మహాపరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క కృప కలిగిన నామములో మనము సురక్షితముగా సంతోషముగా దేవుని సన్నిధిలో ఎదుగుతూ బలపడుతూ ఉండాలని ప్రతిదినము అనుదినము మేము కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు మన మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. మనము ఇరవై నాలుగో అధ్యాయము ఆది కాండంలో ఉన్నాం. ఇరవై నాలుగో అధ్యాయము పదకొండు వచనం వరకు మనము ఎలియాజర్ను అబ్రహాము తన కుమారుడైన ఈసాకు కొరకు వివాహము చేయటానికి పంపిస్తున్నట్లు ఆ వచనాల్లో మనం గమనించాం. ఆయన ఒక ప్రమాణం చేయించుకుంటున్నాడు అబ్రహాము. ఆ తర్వాత ఆయన ఆయన బయలుదేరి వెళ్ళినట్టుగా ఆ యొక్క ఆ వచనాల్లో మనం చూస్తాం. ఆ వివాహం ఎవరు చేయాలి, ఎలా చేయాలి, క్రైస్తవులకు క్రైస్తవ పిల్లలు ఎలా వివాహానికి సిద్ధపడాలి అని, వివాహం ఎవరికెవరికి చేయాలని మనం పోయిన వారం పోయిన పాఠంలో గమనించాం. చాలామంది ఏంటంటే పోయిన పాఠంలో గమనించినట్లుగానే వాళ్ళు చేస్తున్నారు. వారి కుటుంబాలలో ఎన్నో శ్రమలు, ఎందుకంటే అవకతవకలు, ఎన్నో లోటుపాట్లు, మనశ్శాంతి లేక దేవుని సన్నిధిలో ఎంత మాత్రం, ఎందుకంటే దేవుడు కుటుంబ వ్యవస్థను ఎందుకు ఆశీర్వదించాడు, ఎందుకు సృష్టించాడు అంటే భార్యాభర్తలకు ఇదొక సంతోషకరమైనటువంటిది. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని కదా దేవుడు స్త్రీ పురుషులను భార్యాభర్తలుగా జతపరిచాడు. అయితే దానిని ఆసరా తీసుకొని సాతాను పక్కదారి పట్టించి మనుషులను ఎంతో దానికి ఇష్టమైనటువంటి సాతానికి ఇష్టమైనటువంటి మార్గంలో నడిపిస్తూ దేవునికి దూరం చేస్తున్నాడు అనేది మనము గమనించాం. ఇప్పుడు ఆ అలాంటి ఒక విషయాన్ని మనం గమనిద్దాం. ఏంటంటే అబ్రహాము ఎప్పుడైతే ఎలియాజరును పంపించాడో హడావుడిగా వెళ్ళిపోలేదు ఎలియాజరు, విశ్వాసంతో బయలుదేరాడు. మొదటిగా అబ్రహాము పంపించిన వెంటనే ఆ యొక్క కల్దీయుల ప్రాంతానికి వచ్చాడు అబ్రహాము. కల్దీయుల ప్రాంతానికి రావటంతోనే ఏమని ప్రార్థిస్తున్నాడు అక్కడ మనం గమనించాలి. ప్రార్థన మన శ్రమను తగ్గిస్తుంది. ప్రార్థన, విశ్వాసం కలిగినటువంటి ప్రార్థన శ్రమను తప్పిస్తుంది అన్నమాట. శ్రమ నుండి మనల్ని విడిపిస్తుంది. శ్రమలో మనము ఉండకుండా, శ్రమలో మనము పడకుండా, శ్రమ నుండి మనల్ని విడిపించి ఒక మంచి మార్గంలో మనల్ని నడిపిస్తుంది ప్రార్థన. ఎలాగా ఇక్కడ ఈ ఎలియాజరు చూస్తున్నాడు. ఎలియాజరు ఆ పట్టణానికి వెళ్ళాడు. ఎక్కడది?
హరంనా హరాయిము హరంనా హరాయిము అనే ప్రాంతానికి వెళ్ళాడు. అది మెస్పెతోమియాలో ఉన్నటువంటి ప్రాంతం. మెస్పొతోమియా అనేది ఆ ప్రాంతాన్ని గురించి రాబోయే అధ్యాయాల్లో మనం గమనిద్దాం. ఈ మెస్పెతోమియా అనే ప్రాంతంలో నాహోరు పట్టణాన్ని కట్టించాడు. ఆ పట్టణంలోనే వీరు నివసిస్తున్నాడు. అబ్రహాం యొక్క పితరులు, అబ్రహాం యొక్క బంధువులంతా ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. అక్కడికే ఈ ఎలియాజర్ను పంపిస్తున్నట్లు మనం గమనించాం. పోతున్నటువంటి ఎలియాజర్ ఏం చెప్తున్నాడంటే, ఏం చేస్తున్నాడంటే మొదటిగా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా, ఇదిగో నేనే నేనైతే వెళ్తున్నాను, వచ్చాను యొక్క నాహోర్ నాహోరు పట్టణానికి. ఇక్కడ నేను ఉంటున్నాను బావి దగ్గర. ఈ బావి దగ్గరికి ఈ యొక్క పట్టణ స్త్రీలు నీళ్లు చేదుకోవటానికి వస్తారు. వారు ఎవరైతే నీళ్లు చేదుకుంటారో నేను వారిని ఒక మాట అడుగుతాను. ఆ స్త్రీలలో ఒక మాట, ఎవరిని? మొదటిగా వచ్చినటువంటి వ్యక్తిని, అమ్మా తాగటానికి నీ కడవలో నుంచి కొన్ని నీళ్లు ఉంచమని నేను అడిగి అడిగినప్పుడు నాకు ఇచ్చి తాగటానికి మరియు నీ ఒంటెలకు కూడా నేను నీళ్లు పెడతాను తాపండి అని చెప్పి ఎవరైతే అంటారో ఆమె నా యజమానుడు అయినటువంటి ఈసాకుకు భార్య అవుతుంది అని చెప్పేసి అది నాకు గుర్తు దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. చూసారా, తన విశ్వాసాన్ని తనే ఏం చేస్తున్నాడంట? బలపరుచుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ఆ నాహోరు పట్టణానికి వచ్చాడు ఎలియాజరు. పోయి ఈ పట్టణంలో విచారించవచ్చు. విశ్వాసం లేనివాడైతే విశ్వాసం లేనివాడైతే ఆ పట్టణానికి వెళ్ళి ఎక్కడో ఒక చోట నాహోరు సంతానం ఉన్నారని, వారి పితరులు అబ్రహాం పితరులు అబ్రహాం యొక్క బంధువులు ఉన్నారని చెప్పేసి ఎవరు ఎవరినో ఒకరిని అడిగి కనుక్కోగలుగుతారు. మనం చేసే పని అదే. ఏదైనా ఒక తెలియని ప్రాంతానికి వెళ్తే విచారిస్తూ విచారిస్తూ వెళ్తాం. ఫలానా కుటుంబము, ఫలానా చర్చి, ఫలానా అడ్రస్ అని మనం వెళ్తూ ఉంటాం. అయితే అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజరు అలా చేయలేదు. ఏమంటున్నాడంటే వెళ్ళి ముందుగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ప్రభా, ఎవరైతే నాకు దాహం ఇస్తారో, నాకు నీళ్ళు ఇస్తారో, నా ఒంటెలకు నీళ్లు పోస్తామా అని చెప్తారో, అలా చెప్పి చేస్తారో వారే నా యొక్క యజమానుడైన అబ్రహాము కుమారుడు ఈసాకు నాకు భార్య అవుతుంది అని చెప్పేసి ప్రార్థన చేశాడు. ఇంకా వేచి చూస్తూ ఉన్నాడు. ఆ వేచి చూస్తూ ఉన్నటువంటి సమయంలోనే రిబ్కా అక్కడికి వచ్చింది.
రిబ్కా తొందరగా వెళ్ళి ఆ బావిలో దిగి నీళ్లు తీసి చేదుకొని ఆమె బయటకు వస్తే ఆ ఈయన ఎలియాజరు పోయి అడుగుతున్నాడు, అమ్మా మాకు కొంచెం నీళ్ళు ఇస్తారా తాగటానికంటే? ఆమె చేతిలో కడవ దించుకొని నీళ్ళు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఇంకా ఈ ఎలియాజరు ఏమైతే ప్రార్థన చేశాడో అవన్నీ జరుగుతూ ఉంది అక్కడ. అప్పుడే ఎలియాజరు అంటున్నాడు ఒక మాట, ఏమైనా నీ నీ ఇంటి వారు వారు ఏం పేరు, వారి మీ పితరుల పేరేంది, మీరు మీ ఇంట్లో మాకు స్థలం ఉందా, ఇవన్నీ అడుగు అడిగి ఆ సందర్భాన్ని చూస్తున్నాం. ఎందుకంటే ఎలియాజర్కి ఒక గుర్తు దొరికింది. ఎప్పుడైనా ప్రార్థన చేశాడు కదా అబ్రహాం అబ్రహాం యొక్క దేవునికి, అనగా యెసో యెహోవాకి, అనగా సృష్టికర్తకి. ఏమని చేశాడు? నేను ఎవరినైతే అడుగుతానో నీళ్ళు ఇస్తే నాకు వాళ్ళే, ఆమె నా కుమారునికి, నా యొక్క యజమానుని కుమారునికి భార్య అవుతుంది అని. అలాగే జరిగింది కాబట్టి ఇప్పుడు డౌట్ క్లియర్ అయిపోయింది. అందుకే ఆయన మళ్ళీ ప్రార్థన చేస్తారు ఏమని, దేవుడు నా దారిలో ఉండంగానే నన్ను తన యొక్క బంధువుల ఇంటికి, నా యజమానుడైన అబ్రహాము బంధువుల ఇంటికి నన్ను చేర్చును అని మనము ఈ అధ్యాయంలోనే మనం చదువుతాం. ఈ యొక్క విషయంలో మనం గమనించాల్సింది ఏమంటే, మనము ప్రార్థన ద్వారా ఏ కార్యక్రమమైనా ప్రారంభించాలి. ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మనము ఒక దినం ప్రారంభించినప్పుడు ప్రార్థనతో ప్రారంభించాలి. ఒక పనిని ప్రారంభించినప్పుడు ప్రార్థనతో పని ప్రారంభించాలి. నాకు మా సంఘంలో, మా యొక్క చర్చ్లో అందరూ చాలామంది రైతు కూలీలే వస్తూ ఉంటారు. రైతు కూలీలు వాళ్ళు ఏం చేస్తారంటే పొలంలో పనులే ఎక్కువ చేస్తూ ఉంటారు. అక్కడ ఒక సహోదరి ఏం చేసిందంటే ప్రార్థనతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రార్థన చేయకుండా ఆమె ఏ పని చేయదు. ప్రార్థన చేసి ప్రారంభించినప్పుడు ఆ వేరుశనగ వేరుశనగ పీకుతా ఉన్నారన్నమాట. వేరు వేరుశనగ లాగుతూ ఉన్నారు. ఆ వేరుశనగకాయలు అన్నీ ఒలిసి ఆ రాసి పోస్తా ఉన్నారు. ఆ చెట్ల కింద ఒక పాము ఉంది. ఆ పాము పట్టుకున్నప్పుడు ఆ చేయి ఆ చెట్టుని ఇట్లా పట్టుకున్నప్పుడు ఆ పాము ఆ లాగే వ్యక్తిని కరసాలి. అది సందర్భం. అయితే ఆ చేతిలో ఉన్నట్టు ఆ చెట్టును ఇట్లా బాగా పట్టుకొనేసి లాగింది, కానీ పాము చేతిలోనే ఉంది, ఆమె ఏం అనట్లేదు. పాము ఆ పామును చూసి ఆ చెట్టుని పడేస్తే ఆ పాము అప్పుడు వెళ్తా ఉంది.
ఆ చేతిలో ఉంది నా పాము, కానీ నన్నైతే అది ఏమి చేయలేదు. ఎందుకు అంటే నేను నా ప్రా నా పని నేను ప్రార్థనతో ప్రారంభించాను. నా ప్రార్థన నా శ్రమలో నుండి నన్ను కాపాడింది. నా ప్రార్థన నా శ్రమలో నుండి. ఇలాంటి చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యాలు మనము ప్రతి వారము వింటూ ఉంటాం. ఎవరో ఒకరు ఏదో ఒక సందర్భంలో సాక్ష్యం చెప్తూనే ఉంటారు. ఎందుకు కారణం ఏంటంటే మనం పని చేసే పని ప్రారంభించినప్పుడు ప్రార్థనతో ప్రారంభిస్తే ఏ సాతాను మనల్ని అడ్డగించదు. ఎలియాజరు తన యొక్క పని ప్రారంభించడం ప్రార్థనతో ప్రారంభించాడు. శ్రమలే తప్పింది ఆయనకు. చూసారా, రిబ్కానే అతన్ని వెతుక్కుంటూ వచ్చి అతని దగ్గరికి వచ్చి అతన్ని తన ఇంటికి తీసుకుని వెళ్తున్నట్టు మనం చూడగలుగుతాం. శ్రమ తప్పింది కదా. ఆ గ్రామం చుట్టూ వెతకాల, ఎక్కడ అడ్రస్ ఉందో తెలియదు, కొత్త ప్రాంతము, కొత్త మనుషులు, అలాంటి సమ సమయము ఆ ఆ శ్రమను తప్పించుకున్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతాం. ఈ అధ్యాయం అంతా కూడా ఎలియాజరు నాహోరు కుమారుల ఇంటికి వెళ్ళి అక్కడ సేదదీరి రిబ్కాను అడిగి రిబ్కాకు బహుమానాలు ఇచ్చి ఆమెను వెంట తీసుకొచ్చినట్లు ఈ చివరి అధ్యాయం చివరి వచ్చిన వరకు మనం గమనిస్తాం. వారు సంతోషముగా రిబ్కాను ఇంటికి పంపించినట్లుగా కూడా మనము గమనిస్తాం. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. అయితే మనం ముప్పై ఒకటో వచనంలో మనం ఒక మాట గమనిస్తాం. ముప్పై ఒకటో వచనంలో చాలా విషయాలు మనము గమని గమనించుదాం. ఈ ఈ ముప్పై ఒకటో విషయంలో ఒక మాట అంటారు అక్కడ, ఏమని అంటే, యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా లోపలికి రమ్ము. సరే, ప్రార్థన నీ జీవితాన్ని ఆశీర్వాదంలో నడిపిస్తుంది. ప్రార్థన నీ జీవితానికి ఆశీర్వాదకరమైనటువంటిదిగా ఉంటుంది. మనం ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం ప్రార్థన చేసుకుని. మనం ఎంతో ఇరుకు ఇబ్బందుల్లో ఉంటాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం. అందుకే నిర్గమకాండ ఒక మాట చెప్తుంది ముప్పై రెండో ఇరవై మూడో అధ్యాయం ముప్పై వచనంలో, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. చూసారా, మన జీవితంలో ఏది ఏది జరిగినా కూడా, ఏ ఏ ఒక్క కార్యము జరిగినా కూడా అది అది దేవుడు మన జీవితంలో జరిగిస్తున్నాడు అనే విషయాన్ని మాత్రము గుర్తుంచుకో. మంచి కావచ్చు, చెడు కావచ్చు, పాపము మాత్రం మన జీవితానికి దేవుని చిత్తముతో దేవునికి దేవుడు పంపిస్తే రాదు మన దగ్గరికి పాపం. పాపం ఒక్కటే మన దగ్గరికి అలా రాదు. పాపం చేయమని దేవుడు ఎప్పుడు ప్రోత్సహించడు. పాపం చేయమని ఎప్పుడు మనల్ని ప్రేరేపించడు. అది చేసే పని సాతాను చేసే పని.
దేవుడు ఇంకా పాపము తప్ప మరి ఏది వచ్చినా మన మన దగ్గరికి అది దేవునికి తెలియకుండా మాత్రం రాదనే విషయాన్ని, అది వ్యాధి కావచ్చు, బలహీనత కావచ్చు, నష్టం కావచ్చు, కన్నీరు కావచ్చు, మరి శోధన ఏదైనా కావచ్చు, దేవునికి తెలియకుండా మన దగ్గరికి ఏది రాదు. ఒక్కటే పాపం మాత్రమే. పాపం ఎవరు ప్రేరేపిస్తారు? పాపాన్ని ప్రేరేపించేది సాతాను. పాపాన్ని మన దగ్గర తీసుకొచ్చి మనల్ని ప్రేరేపించగలిగే శక్తి ఒక్క సాతాను చేయగలుగుతాడు. అది మనం గమనించాలి. ఇది ఇక్కడ నాహోరు ఇంటికి వచ్చాడు ఎలియాజరు. ఎలాగొచ్చాడు అంటే ప్రార్థన పూర్వకంగా వచ్చాడు. ఏ సమస్యలు లేవు, ఎక్కడ సమస్యలు అనుభవించలే, సక్ స్ట్రైట్గా వచ్చాడు, నిటారుగా తిన్నని మార్గంలో వచ్చేసాడు. వచ్చి నాహోరు ఇంటికి చేరుకున్నాడు. ఎక్కడ ఎవరిని ఇబ్బంది పడలే, ఎవరిని అడగలే, ఎవరిని శ్రమ పెట్టలే, తను శ్రమ పడలే. నాకెందుకు వచ్చింది ఈ సమస్య, ఎందుకు నాకు ఈ బాధలు అనుకోలే. ఎక్కడ శ్రమలు లేవు, సమస్యలు లేవు. నిటారుగా స్ట్రైట్గా వచ్చేసాడు నాహోరు కుటుంబాన్ని. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనకు ప్రార్థన నేర్పిస్తున్నాడు, ప్రార్థన చేయమని ప్రో ప్రోత్సహిస్తున్నాడు, ప్రార్థన చేయమని మనల్ని వేడుకుంటున్నాడు. మనం ప్రార్థన జీవితంలో గడిపితే ఆయన ఇంకొక మాట కూడా మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం, అయితే అన్నిటి అంతము సమీపించి ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుట మెలకువగా ఉండుడి. ప్రార్థన చేయుట మెలకువగా ఉండుడి అంటే నిద్రపోవటం అనే, నిద్రపోతున్నామయా? నిద్రపోతున్నాం అది కాదు దాని అర్థం. ఏంటంటే మరిచిపోవద్దు ప్రార్థన చేయటం. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేయటాన్ని మరవాకు. ప్రతి విషయంలో కూడా ప్రార్థనకు సమయం ఇవ్వు, స్థానం ఇవ్వు. ఎలియాజరు చేసిన పని అదే. అయ్యా నేను వెళ్తున్నానయ్యా, ఇదిగో ఎవరైతే మొదటిగా వస్తారో, నాకు నీళ్ళు ఇస్తారో, నా నా ఒంటెలకు నీళ్ళు ఇస్తారో ఆమె రిబ్కా అయి ఉండాలి, అంటే నా యొక్క యజమానుని కుమారునికి భార్య అయి ఉండాలి అని చెప్పేసి ఆయన ప్రార్థిస్తున్నాడు. ఆయన ప్రార్థించినట్లుగానే ఎంత బాగా జరుగుతుంది కదా. ప్రార్థన ముగించాడు, రిబ్కా వచ్చింది, నీళ్ళు ఇచ్చింది, తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె అంటుంది, నేను నాహోరు కుమారు కుమారుని కుమార్తెను. ఇక్కడ మనం గమనించ గమనించాల్సినటువంటి విషయం, ఇంకొక విషయం కూడా మనం గమనిద్దాం. ఏంటంటే లూకా సువార్త ఇరవై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, యెహోవా యోసేపును నిమిత్తము ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగి ఉన్న సమస్తము మీదను నుండెను. చూసారా, యెహోవా ఆశీర్వాదము ఒక్క చోటు మాత్రమే ఉండదు, అన్నిట్లోనే ఉంటుంది. ఆరోగ్యం మీద ఉంటుంది, ఆర్థిక మీద ఉంటుంది, ఆర్థిక సమస్య. అదేవిధముగా మన ప్రొటెక్షన్ మీద ఉంటుంది, మనల్ని భద్రపరచడం మీద, మన ఆహారం మీద ఉంటుంది. అదే ఇక్కడే అదే అంటున్నాడు. ఇక్కడ మూడు చోట్ల ప్రాముఖ్యమైనటువంటి విషయాలు చూపిస్తున్నాడు చూడు. ఇంటి మీద మనల్ని సంరక్షణ, మనము మనం ఉండే స్థానం అన్నమాట. తర్వాత పొలము, పొలం అంటే మనకు ఆహారం కావాలి కదా, ఆహారంకు సమస్తము, తనకు కలిగినటువంటి సమస్తము అంటే ఇంకా పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా, ఆస్తిపాస్తులు అన్నింటి మీద దేవుని యొక్క ఆశీర్వాదము ఉంటుంది. దేవుడు ఒక మనిషిని ఆశీర్వదిస్తే అలా ఆశీర్వదిస్తాడు. అందుకే ఈ యొక్క నాహోరు కుమారుడు అంటున్నాడు ఏమని, అయ్యా యెహోవా చేత ఆశీర్వదించబడిన వారలారా అంటున్నాడు, రండి లోపలికి, మీరెందుకు బయట నిలబడినారు? దేవుని ఆశీర్వాదము అలాంటిది. దేవుని యొక్క ఆశీర్వాదము అంత ఖచ్చితమైనది. అది అది పొందుకోవాలంటే ఎలా నీకు వస్తుంది? ప్రార్థనే, దేవునితో ఎక్కువ గడపటమే, దేవునితో ఎక్కువ సహవాసం కలిగి ఉండటమే. ప్రార్థన నీ సమస్యను తగ్గిస్తుంది, పెంచదు. ప్రార్థన నీ వ్యాధిని స్వస్థపరుస్తుంది. ప్రార్థన నీ జీవితాన్ని బాగు చేస్తుంది. ప్రార్థన నీ బంధకముల నుండి విడిపిస్తుంది. ప్రార్థన నీకు సుఖాన్ని కలిగిస్తుంది. చూసారా ఎన్ని ప్రార్థన నీకు ధైర్యాన్ని కలిగిస్తుంది. ప్రార్థన నీ జీవితంలో ఒక ప్రధానమైనటువంటి శక్తిని నీకు కలిగిస్తుంది. ఇది మనం గమనించాల్సినటువంటి అంశం. ఎలియాజరు తను హడావుడిగా పోయి ఈ పని చేయలేదు, ముందుగా దేవునిపై ఆధారపడ్డాడు. దేవా, ఇదిగో నా యజమానుని కుమారునికి భార్యను ఇలా తీసుకురా తండ్రి, నాకెవరో తెలియదు, నేను ఎక్కడ పోయి ఎతకాలో తెలియదు అని అడుగుతుంటే దేవుడు ఈ యొక్క ఎలియాజరు ఎలా ప్రార్థించాడో అలాగే అతన్ని తీసుకు ఆమెను తీసుకొచ్చి తన ముందు పెడుతున్నట్లుగా మనం గమనిస్తాం. ఆ తర్వాత ఎలియాజరు తన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి అక్కడ ఆతిథ్యం తీసుకొని, ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి.
ఈ ఈ ఎలియాజరు రిబ్కాకు కొన్ని బహుమానాలు ఇస్తూ ఉన్నాడు. ముక్కు కమ్మి ఇచ్చాడు, ముక్కు పుడక, చేతులకు కడియాలు ఇచ్చాడు బంగారువి. అక్కడ చెప్తున్నాడు అబ్రహాము, అయ్యా అబ్రహామును దేవుడు బహుగా ఆశీర్వదించెను, ఆస్తిపాస్తులు, మంచి పనివారు, బంగారు, వెండి బహుగా ఆశీర్వదించాడు. అన్ని విధాలా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. శారాయి అబ్రహాముకు బహు వృద్ధాప్యములో కుమారుని కనెను. ఈ వివరాలన్నీ చెప్తా ఉన్నాడు. వివరాలన్నీ చెప్పి నా దా నా యొక్క యజమానుడైనటువంటి అబ్రహాముకు కుమార్తె కావాలి వివాహము చేయటానికి. అది ఆ ప్రాంతం కానానీయులలో ఎవరు ఉండకూడదు, నా యొక్క సొంత బంధువుల దగ్గరికి వెళ్ళి వివాహం కొరకు ఒక అమ్మాయిని తీసుకురమ్మని చెప్పేసి నన్ను పంపించాడు అని చెప్పేసి వారికి చెప్తున్నాడు ఆ ఎలియాజరు. మనం ఇక్కడ గమనించాలి, ఈరోజు మన భారతదేశంలోనేమి, మన ఇతర మన రాష్ట్రాల్లోనేమి, తెలుగు రాష్ట్రాల్లోనే ఒక ఒక సాంప్రదాయం ఉంది. ఏంటది? నిశ్చితార్థ సాంప్రదాయం. కొన్ని ప్రాంతాల్లో గట్టి మాట అంటారు, కొంత కొన్ని ప్రాంతాల్లో ఎంగేజ్మెంట్ అంటారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో నిశ్చితార్థం అంటారు. ఏదైనప్పటికీ నిశ్చితార్థం సమయం అంటారు. నిశ్చితార్థం అప్పుడు ఏం చేస్తారు మనుషులు? ఏం చేస్తారంటే, ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి నిశ్చితార్థం జరిగిందంటే ఆ అమ్మాయికి ఏదైనా ఒక వస్తువును ఇచ్చి ఈ అమ్మాయికి మేము నిశ్చితార్థం చేసుకున్నాము అని ఒక గుర్తుగా ఏదైనా ఒక ఉంగరం కావచ్చు, లేక ఏదైనా ఒక వస్తువు ఆమెకు గుర్తుగా వేసి వెళ్తారు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇతర రాష్ట్రాల్లో కూడా ఇలాంటి సాంప్రదాయమే ఉంది. ఇది ఎక్కడి నుంచి సంక్రమించింది? ఆ మెసొపొటేమియాలో నుంచినే. మెసొపొటేమియా నాగరికత ఇలాంటిది కాదు, అది చాలా పురాణ పురాతన నాగరికత, ఐదు వేల సంవత్సరాల క్రితం నాగరికత. మెసొపొటేమియా యొక్క నాగరికత అతి పురాతనమైనటువంటి నాగరికత ప్రపంచంలో అని బైబిల్ బైబిల్ ఒకటే కాదు, చరిత్ర గ్రంథాలు కూడా చెప్తున్నటువంటి మాట అదే. అందుకే అక్కడి నుంచినే సంక్రమించి ఉండొచ్చు అని ఈ నిశ్చితార్థానికి బహుమతులు కానీ ఇవి ఇవన్నీ కూడా అక్కడి నుంచి సంప్ర సంక్రమించి ఉండొచ్చు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఏదైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు మన ప్రాంతంలో కనిపిస్తాయి, అక్కడ ఉన్నటువంటి దేవాదేవతల దేవతల విగ్రహాలు కూడా మన ప్రాంతంలో కనిపిస్తాయి, అక్కడ ఉన్నటువంటి మరి జంతు విగ్రహాలు కూడా వాటిని కూడా మన ప్రాంతంలో పూజిస్తూ ఉంటారు. ఆవు, శునకము, ఇలాగ మనకు చాలా మనం చూస్తూ ఉంటాం. అక్కడ ఉన్నటువంటి దేవతలు, దేవతీ దేవ దేవతా దేవత విగ్రహాలు ఇక్కడ కూడా పూజలు జరుగుతూనే ఉన్నాయి. అంటే అక్కడి నుంచి ఆ మెసొపొటేమియాలో నుంచి సంక్రమించి ఉండొచ్చు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఏదైనప్పటికీ కూడా ఎలియాజరు వెళ్ళాడు, ఆ ఆ యొక్క రిబ్కాకు బహుమానాలు ఇచ్చాడు. వారితో అంటున్నాడు, అమ్మా నీవు ఇప్పుడు వస్తే నేను నిన్ను తీసుకొని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను. రిబ్కా తన తండ్రిని తల్లిని విడిచి రావటానికి సిద్ధపడుతోంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం గ్రహ గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, దేవుడు తన చిత్తము ఎక్కడైతే సిద్ధపరిచాడో, ఏర్పరిచాడో అక్కడే ఆ యొక్క వధువును దేవుడు నడిపిస్తాడు. మనం ఎక్కడెక్కడో ఈ ఏది బంధుత్వాలు చూస్తుంటాము, మరి సగనాలు చూస్తూ ఉంటాం, మరి మ్యాచెస్ చూస్తూ ఉంటాము, ఇంకా ఇంకా ఎక్కడెవరెవరు ఎవరెవరికో ఎవరిని వీళ్ళని మధ్యస్థులను నడిపిస్తూ ఉంటాం, అనేకులకు చెప్తూ ఉంటాం, అయ్యా వివాహం కొరకు ఫలానా అబ్బాయిని చూడండి, అమ్మాయిని చూడండి. ఏది చేసినా కూడా మనం ఎంతమందిని వెతికినా కూడా దేవుడు ఎవరైతే ఏర్పాటు చేశాడో, ఎవరినైతే ఏర్పాటు చేశాడో వారే దేవుడు సమకూరుస్తాడు అనే విషయాన్ని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. పెళ్ళ పెళ్లి పెద్దలు అని వాళ్ళని చూస్తుంటాం. ఇట్లాగా మనం ఏదైతే వెతుకుతున్నామో అది కొన్ని సందర్భాల్లో మంచి జరుగుతూ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో చెడు జరుగుతాయి. అయితే అందుకే మనం గమనించాల్సింది ఏమంటే, ముందుగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా మనము సిద్ధపడాలి. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడితే దేవుడు మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తాడు, వారికి ఆనంద జీవితాన్ని ఇస్తాడు, ఆనందకరమైన జీవితం. ఎందుకంటే మనం ఎంత చేసి కష్టపడినా కూడా వారి పిల్లలు సంతోషంగా ఉండకపోతే మనకు బాధ. వారు గొడవ పడుతున్నప్పుడు, వారు విడిపోతున్నప్పుడు, వారు మనస్తాపాలతో ఉంటున్నప్పుడు, వేరువేరుగా జీవిస్తున్నప్పుడు అది మనకెంతో బాధకరం. కాబట్టి దేవుని సన్నిధిలో ముందుగా ప్రార్థిద్దాం, దేవుని సన్నిధిలో ముందుగా కనిపెడదాం, ప్రభువా సహాయం చేయి. మనం చేసే ప్రతి పనిలో కూడా ఇదే ఉండాలి. ప్రతి పనికి ముందు జరగాల్సినటువంటిది ప్రార్థనే. ప్రార్థనతో ప్రారంభిద్దాం పని, ప్రార్థనతో ఆ, ముగిద్దాం. ప్రార్థన లేకుండా మనము ఏది చేసినా కూడా ముందుకు సాగదు. అది ప్రయాణం కావచ్చు, పని కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. నేను చాలాసార్లు నేను బయలుదేరి కూర్చొని డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటా.
నేను బండి డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా నేను ప్రార్థన చేస్తూ ఉంటాను, ప్రార్థన చేసి ముందుకు వెళ్తూ ఉంటాను. అది నాకు చాలా కాలంగా అలవాటైనటువంటి పని. అది ఈ మనం గమనించాల్సినటువంటి అంశం. ప్రార్థన మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. నిరుత్సాహంలో ఉన్నటువంటి మనకు ఉత్సాహాన్ని ఇస్తుంది. బలహీనతలో ఉన్నప్పుడు మనకు బలం ఇస్తుంది. అధైర్యంలో ఉన్నప్పుడు మనకు ప్రార్థన ధైర్యాన్ని ఇస్తుంది. ఏ విధమైనటువంటి ఆసరా లేనప్పుడు మనము దేవుడే మనకు ఆసరాగా ఉంటాడు. కాబట్టి ప్రార్థనతో ముగిద్దాం. ప్రార్థనతో మనము బలపడదాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మీ కార్యములన్నింటినీ దీవించి మీకు ప్రతి పనిలో తోడే ఉండి నడిపించి మహిమా ఘనత ప్రభావం గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.